సమృద్ధిగా వానలు కురిశాయి, సాగుకు సరిపడా నీళ్లొచ్చాయి. కానీ వాతావరణమే అనుకూలించలేదు. నెలల పాటు కష్టపడి పండిస్తే కాలం కాటేస్తోంది. ఫలితంగా నేలను నమ్ముకొని పండించే రైతన్న వాణిజ్య పంటలలో కూడా కష్ట నష్టాలు చవిచూస్తున్నాడు. ఆరుగాలం శ్రమించి పండించిన అరటి పంటపై పనామా తెగుళ్లు వచ్చి కష్టాలను మిగిల్చాయి. అరటి రైతు కష్టాలపై నేలతల్లి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
అరటి పండించటం చాలా కష్టంగా ఉందంటున్నారు. పైన పచ్చగానే ఉంటూ కాండం పాడైపోయి ఎదగకుండానే ఏడిపిస్తుందంటున్నాడు. అరటి పంటలో ఎన్నో మార్పులు చూశాడు. ఈసారి వచ్చిన తెగుళ్లు మునుపెన్నడూ కానలేదంటున్నాడు. అమ్మబోతే అడవిలా తయారైందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
ఈ మధ్య పనామా తెగులు అనేది రావడంతో పనామా తెగులు అన్నిటికీ మూల కారణంగా అవుతున్న పరిస్థితి ఉంది. మనం ఇప్పుడు ఒక అరటి తోటలో ఉన్నాం. ఈ అరటి తోటలో కూడా మనం చూస్తున్న అరటి చెట్లు అన్నీ కూడా పూర్తిగా కాండం తొలుచు పురుగు, కాండం లోపల పురుగు పట్టడం కావచ్చు. అలాగే ఇంకొక పక్కన చూస్తే ఆకు ఎర్రబడిపోవడంలో కూడా ఏంటంటే దీనిలో పనామా తెగులు అంటారు దీన్ని. ఈ పనామా తెగులు వల్ల కూడా ముందుగా ఆకు ఎర్రగా అయిపోయి, ఎర్రగా అయిపోయిన ఆకు నెమ్మదిగా పసుపు రంగులోకి మారిపోయిన తర్వాత నెమ్మదిగా అది కాండానికి కూడా పురుగుగా మారి పురుగు లోపలికి రావడం, అలాగే కాండం మొత్తం కుళ్ళిపోవడం, కుళ్ళిపోయిన తర్వాత ఆ చెట్టు ఎక్కువసేపు నిలబడ నిలబడకుండా బెండ్ అయిపోయి పూర్తిగా వంగి కింద పడిపోవడం కూడా జరిగే పరిస్థితి అయితే ఉంది. అలాగే మరొక పక్కన చూస్తే చిన్న చిన్న చెట్లకు కూడా అటువంటి చిన్న చిన్న చెట్లకు కూడా అటువంటి తెగుళ్ళు అందడం అందడంతో కూడా చాలా చెట్లు పాడైపోవడం, అలాగే ఇందులో కూడా కొన్ని పిచ్చి చెట్లుగా కూడా గుర్తించాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి ఈ పనామా తెగులు ఎక్కువగా వచ్చిన పరిస్థితుల్లో కూడా మొత్తం పిచ్చి చెట్ల సంఖ్య ఎక్కువైపోవడంతో కూడా అరటి చెట్లు తొందరగా బలహీన పడిపోవడం, అరటి చెట్లు పడి పడిపోవడంతో కూడా పంట పూర్తిగా నాశనం అయిపోవడంతో కూడా మొత్తం ఒక ఎకరానికి రెండు వందల చెట్లు ద దరిదాపుగా కూడా పిచ్చి చెట్లుగా మారిపోవడం, అలాగే మరొక పక్కన పనామా తెగులు వల్ల కూడా పూర్తిగా వయసుకు రాకుండానే, అంటే అరటి చెట్టు వయసుకు రాకుండానే దానికి ఒక రకమైన గెలలు వచ్చేయడం, ఆ గెలలు వచ్చేసిన తర్వాత కూడా అవి కూడా పూర్తిగా బలమైన గెలలు కాకపోవడం, అలాగే ఆ వచ్చేటటువంటి పండు కానీ కాయ కానీ ఎటువంటి సారాన్ని లేక తీసుకోకపోవడం, అటువంటి సారవంతమైనటువంటి పండు రాకపోవడం కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంటుంది. అలాగే దానిలో పోషక విలువలు కూడా చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఒక అరటి రైతు ఉన్నారు, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. సార్, ఇప్పుడు ఇప్పుడున్న మీరు ఎన్ని ప ఎన్ని ఎకరాల్లో పంట వేశారు, అసలు ఎంత?
మేము రెండు ఎకరాల్లో పంట వేసామండి. రెండు ఎకరాల్లో పంట వేస్తే మాకు దిగుబడి వచ్చేటప్పటికి ఎకరానికి పన్నెండు వందలు వేస్తాం. మూడు వందలు వెర్రి చెట్లు వచ్చి పోయినాయి. ఇంకో వంద వంద బొత్త పొగులు వచ్చింది. బొత్త ఉన్నట్టుండి ఉంటుంది, బొత్త పగిలిపోయి ఆ చెట్టు ఉన్నట్టుండి పడిపోతుంది. దాంట్లోంచి గెల వస్తుంది. అదే చిన్నకాయ వచ్చి అది దిగుబడి పనికిరాదు. అట్లాంటి వేస్ట్లు బోల్డ్ ఉన్న వేస్ట్ అయిపోతుందండి.
టైంకి గెల తొమ్మిది నెలలకు గెల వెళ్ళాల్సింది ఏడు నెలలకే ఆరు నెలలకే వెళ్ళిపోయి అది అన్న పిచ్చి వెరిగెల అయిపోతుంది. అట్టా ఒక వంద నూట యాభై పోతాయండి. దిగుబడి రైతుకు వచ్చేటప్పటికి పన్నెండు వందలు వేస్తే చివరికి వచ్చి ఏడు వందలు ఎనిమిది వందలు వస్తున్నాయండి. అవి కూడా ఈ కాలంతో పాటు ఇవాళ ఈ కరోనా వల్ల టైం కానీ లేదా మార్కెట్ లేక మార్కెట్ కూడా ఇప్పుడు బాగా ఫుల్ డౌన్లో ఉందండి. రెండు వందల రూపాయల గెల ఇవాళ డెబ్బై రూపాయలకి ఇస్తున్నామండి. రైతు పెట్టుబడి ఉన్న గెల చేనికి ఎకరానికి ఇరవై వేలు అవుతుంది పెట్టుబడి. ఇరవై వేలు వస్తే ఇప్పుడు రైతుకు వచ్చేటప్పటికి ఈ ఖర్చులు ఇవన్నీ మందు కట్టలు వేసి ఇవన్నీ దిగుబడి చూసేటప్పటికి రైతుకు వచ్చేటప్పటికి ఇరవై వేలు అయితే అట్లా కవులు కూడా ఇది గిట్టుబాటు కాని పరిస్థితిలో ఉంది.
ఈ పనామా తెగులు వల్ల కూడా బాగా ఇబ్బంది వస్తుందని చెప్పేసి అని కూడా అంటున్నారు. ఇది ఎలాగా ఏమైనా ఉందా?
ఈ పనామా తెగుల వల్ల కూడా బాగా ఇబ్బంది ఉందండి. దానివల్ల ఈ దిగుబడులు పోతున్నాయి. ఉన్న చెట్లు కూడా సగానికి సగం దిగుబడి చచ్చిపోతున్నాయి. మొన్న ఇది ఒక ఇంకా నెలలో గెలాల్సిన చెట్టు కూడా పండాకు వచ్చి మాడిపోయి చచ్చిపోతున్నాయి. అదండి దాని పరిస్థితి. వెర్రి చెట్లు అవుతున్నాయి మళ్ళా.
మరి మొదలు పాడైపోవడం కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది ఇక్కడ కొన్ని చెట్లలో చూస్తే.
అది వేరు పురుగు కొడుతున్నారు. వేరు ఇది కాక వేరు కొట్టే పురుగు ఒకటి ఉంటుంది. అది అది ఏమైనా ఉన్న గెలలే వేరు కూడా కొట్టేసేసి సగం దిగుబడి ఉన్న చెట్టు పడిపోతుంది. ఉన్నట్టుండే మొత్తం ఆడ పడిపోతుంది నేల మీదకి. దానివల్ల కూడా దిగుబడి తగ్గిపోతుంది.
ఇది ఏంటి అసలు? ఇది పండిపోయి ఆల్రెడీ రెడీ అయిపోయిన గెలేనా లేకపోతే ఏమైనా?
లేదండి, ఇది పంట అనేది రెడీ అయిపోయిన గెల కాదు. ఇది ఇది ఆల్రెడీ ఈ పైన హస్తాలు టైట్ ఈ సైజు రాకుండానే కింద హస్తాల సైజు వచ్చేసి ఇక్కడ పంట వచ్చేస్తుంది. ఈ పైన హస్తాలు ఉత్తనేది కోసేసి పక్కన పడేసి ఈ ఈ నాలుగు హస్తాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని అయితే ఎవరు కొనరు. ఇది ఇలా నరికేసి రోడ్డు పొలంలోనే పడేస్తున్నాము.
ఇ- ఇలాంటివి ఎన్ని వస్తాయి యాక్చువల్గా? ఇలాంటి గెలలు ఎన్ని ఉంటాయి ఒక్కొక్క ఎకరానికి?
ఎకరంలో మనం వెయ్యి మొక్క వేస్తే కనీసం మూడు నాలుగు వందలు గెల, ఐదు వందలు సగం గెలలు ఇలాగే పోతున్నాయండి. సగం గెలలే చేతికి వస్తున్నాయి. ఆ సగం గెల పైరు నష్టం అయిపోతుంది మనకి. ఆ వంద రూపాయలు పడినా నూట యాభై పడినా మనకి అసలు కూడా పెట్టుబడి కూడా ఇటు రా వచ్చే పరిస్థితి లేదు ప్రజెంటు.
ఇప్పుడు దాకా నేల తల్లిని నమ్ముకుని నిలబడే రైతు అరటి పంట మీద ఎంతవరకు బాగున్నాడు? అసలు పరిస్థితి ఏంటి ప్రస్తుతం రైతు పరిస్థితి?
సార్, నాకు నైన్టీన్ నైంటీ దగ్గర నుంచి అరటి తోటలు, అరటి తోటల వ్యవసాయం ఇవన్నీ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై అంటే దాదాపు ముప్పై సంవత్సరాల సీనియర్ నేను. నా వయసు నలభై ఏడేళ్ళు వచ్చినాయి. నాకు ముప్పై సంవత్సరాల అనుభవం దీంట్లో ఉంది. ఒక ఐదు సంవత్సరాలు మా నాన్నగారి కింద చూశాను. ఇరవై ఐదు సంవత్సరాలు నేను చూశాను. ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ సంవత్సరం తగిలినటువంటి గడ్డు పరిస్థితులు నేనైతే ఎప్పుడు చూడలే. ఏంటి అంటే గెల నరకముందే ఇరిగిపోతున్నాయి తయారు కాకుండానే. కారణం ఏంటి అని విశ్లేషించుకుంటే వాతావరణంలో వచ్చినటువంటి డిఫరెన్స్. వాతావరణాన్ని, ప్రకృతిని మనం ఏం చేయలేం కాబట్టి దానికి మనం చేసేది ఏముంది, తయారు కాకుండానే పండుతుంది.
వానొచ్చినా వరదొచ్చినా అరటి పంటకు ముందు వచ్చేది తెగుళ్లే. మందేసినా మాకేసినా పంటను కాపాడటం కష్టంగా మారిపోయింది. పనామా తెగుళ్లతో పాటు అన్ని రకాల తెగుళ్లు వచ్చాయి. మార్కెట్లో రెండొందలుండాల్సిన గెల ఇప్పుడు యాభైకి పడిపోయింది. వాతావరణం ఒక దెబ్బేస్తే కరోనా మరో దెబ్బేసిందంటున్నాడు అరటి రైతు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.